Jagan కు గుడ్ బై చెప్తున్న వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా పవన్ కు జై కొడుతున్నారు. కీలక వైసీపీ నేతలు ఇవాళ జనసేనలో చేరబోతున్నారు. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన Balineni, Samineni, Kilari Rosaiah Janasena party chief AP deputy CM Pawan Kalyan సమక్షంలో ఆ పార్టీ కండువాను కప్పుకోబోతున్నారు. ఇవాళ సాయంత్రం మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోశయ్య జనసేనలో చేరబోతున్నారు. వీరితో పాటు విజయనగరం జిల్లాకు చెందిన అవనపు విక్రమ్, భావన, ప్రకాశం జిల్లాకు చెందిన అశోక్ బాబు, రత్నభారతి జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారు. విజయవాడ, గుంటూరు, తిరుపతి నగరపాలక సంస్థల కార్పొరేటర్లు కూడా జనసేనలో చేరబోతున్నారు. వీరంతా pawan kalyan సమక్షంలో జనసేన పార్టీ కండువాను కప్పుకోబోతున్నారు. అయితే త్వరలో మరిన్ని చేరికలు ఉంటాయని జనసేన వర్గాలు చెబుతున్నాయి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు, ప్రవర్తన నచ్చకనే ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా ఇప్పటికే వైసీపీ నేతలు బాలినేని, సామినేని, కిలారు రోశయ్య ప్రకటించారు. ఇప్పటికే అధికారం కోల్పోయి డీలా పడిన వైసీపీ శ్రేణులు ముఖ్య నేతలంతా ఒక్కొక్కరుగా వీడుతూ ఉండడంతో మరింత నిరుత్సాహానికి గురవుతున్నట్టు తెలుస్తోంది. ఇక చేరికలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనకు ముగ్గురు కీలక నేతలు జాయిన్ కాబోతున్నారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి సామినేని ఉదయభాను, అదేవిధంగా కిలారు రోశయ్య, ఈ ముగ్గురు కూడా ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ కాబోతున్నారు. అయితే వాస్తవానికి ముగ్గురు కూడా వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా జగన్ వెంట ఉన్నారు. ప్రస్తుతం అయితే బాలినేని అయితే అటు కుటుంబం పరంగాను అలాగే రాజకీయ పరంగాను కూడా మొదటి నుంచి కూడా జగన్ వెంటే ఉన్నారు. మంత్రిగా కూడా పనిచేసినటువంటి పరిస్థితి. ఇక సామినేని ఉదయభాను ప్రభుత్వం విప్గా పనిచేశారు. వైఎస్ఆర్ తర్వాత జగన్తో పాటు ఆయన అడుగులు వేసినటువంటి పరిస్థితి. తర్వాత కిలారు రోశయ్య మామగారు అయినటువంటి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు జనసేన పార్టీ వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైనటువంటి నేతగా కూడా మొన్నటి వరకు వ్యవహరించారు. ప్రస్తుతం ఆయన వైఎస్ రీత్యా కాస్త పక్కనున్నటువంటి పరిస్థితి. ఇలాంటి ముగ్గురు నేతలు కూడా జనసేన పార్టీలో ఈరోజు సాయంత్రం జాయిన్ కాబోతున్నారు. 4:30కు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో pawan kalyan సమక్షంలో వీళ్ళంతా కూడా జనసేన కండువా కప్పుకోబోతున్నారు. వీళ్ళందరికీ కూడా పార్టీ కండువా కప్పి సాధారణంగా pawan kalyan పార్టీలోకి ఆహ్వానించబోతున్నారు. అయితే వీళ్ళతో పాటు మరికొంతమంది నేతలు కూడా జనసేన వైపు ఈరోజు సాయంత్రం జాయిన్ కాబోతున్నారు. కొంతమంది ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా గుంటూరుకు సంబంధించినటువంటి కొంతమంది కార్పొరేటర్లతో పాటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది ద్వితీయ శ్రేణి నేతలు కూడా ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ కాబోతున్నారు. వీళ్ళతో పాటు రానున్న రోజుల్లో మరికొంతమంది కీలక నేతలు, ముఖ్యంగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు జనసేన పార్టీ వైపు వస్తారంటూ కూడా జనసేన నేతలు అయితే చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించి అధికారం కోల్పోయిన తర్వాత ఎవరైతే ఎన్నికల ముందే జనసేన పార్టీలోకి వెళ్లాలని అనుకున్నారో అప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ లేదంటే ఈక్వేషన్స్ వల్ల టికెట్లు రాదనే అనుమానంతోనూ వాళ్ళంతా కూడా వెళ్ళలేకపోయారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు జనసేన పార్టీ వైపు వెళ్తున్నారు. వీళ్ళు మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్తో టచ్లో ఉన్నారు. వాళ్ళందరితో కూడా నిత్యం కూడా సంప్రదింపులు జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో అన్ని డెసిషన్ తీసుకున్న తర్వాత ఈరోజు సాయంత్రం వీళ్ళంతా జాయిన్ కాబోతున్నారు. ఇప్పటికే బాలినేని అలాగే సామినేని ఉదయభాన్తో పాటు కిలారు రోశయ్య వీళ్ళంతా కూడా ఆల్రెడీ pawan kalyan కలిశారు. జాయినింగ్ సంబంధించి జాయిన్ అయిన తర్వాత పార్టీలో ఉండాల్సినటువంటి రోలు, చేయాల్సినటువంటి బాధ్యతలకు సంబంధించి కూడా ఆల్రెడీ చర్చించారు. ముఖ్యంగా కూటమికి సంబంధించి మూడు పార్టీలు కూడా సమన్వయంతో వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి సమన్వయంగా ఏ విధంగా ఉండాలనే దానికి సంబంధించి కూడా చర్చించిన తర్వాత pawan kalyan సమక్షంలో ఈరోజు సాయంత్రం జనసేన పార్టీలో జాయిన్ కాబోతున్నారు. అయితే మరికొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా జనసేన వైపు వస్తారనేది ప్రచారం జరుగుతుంది. అయితే వాళ్ళకి సంబంధించిన సంప్రదింపులు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది.
Okay
ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో సుదీర్ఘకాలం పాటు ఉన్నటువంటి ముగ్గురు నేతలు జనసేనకు వెళ్తున్నారు కాబట్టి వైసీపీలో ఎవరైతే జనసేన వైపు వచ్చే అవకాశం ఉందో వాళ్ళందరితో కూడా సంప్రదింపులు వీళ్ళే జరపబోతున్నారు. వీళ్ళు ప్రైమరీగా మాట్లాడిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ pawan kalyan లేదంటే నాదెండ్ల మనోహర్తో కూడా చర్చలు జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఈరోజు ముగ్గురు నేతలు జాయిన్ కాబోతున్నారు.
okay
రానున్న రోజుల్లో మరికొంతమంది నేతలు కూడా జాయిన్ అవుతారంటూ కూడా జనసేన నేతలు చెప్తున్నారు.
right, thank you Durga.